హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మూలాపేట పరిధిలో ఒక 2BHK new independent house సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, బడ్జెట్ అన్నీ కూడా వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారండి. చాలా బాగా డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చున్నారు. మనమైతే ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. చూడండి, హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. చాలా పెద్దదిగా ఇచ్చారండి హాల్ కూడా. పైన సీలింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, అంతా కూడా కంప్లీట్ చేస్తున్నారు. వెంటిలేషన్ కూడా చాలా బాగా ఉంటుందండి ఈ హౌస్కు సంబంధించి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన సీలింగ్ కంప్లీట్ చేస్తున్నారు. రెండు బెడ్రూమ్లు అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నాం మనము. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇప్పుడు మనం బెడ్రూమ్లో నుంచి హాల్ ఏరియాలోకి వెళ్తున్నామండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. టీవీ యూనిట్ కూడా మనమైతే ఇప్పుడు కవర్ చేస్తున్నాము. ఇది టీవీ యూనిట్ అండి. డైనింగ్ ఏరియా, ఇది డైనింగ్ ఏరియా అండి. పక్కనే పూజా ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ కూడా మంచి డిజైన్ కూడా చేస్తున్నారండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందని చెప్పవచ్చు. ఇది కిచెన్ ఏరియా అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. మనం ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా అటాచ్ వాష్రూమ్ ఇచ్చున్నారు. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.5 అంకణం అండి. కట్టుబడి కూడా కంప్లీట్గా కట్టేస్తున్నారు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 75 లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం 20 లక్షల నుండి 3 కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ అన్నీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. Thank you so much for watching, friends. Thank you.